Welcome to N forty five news Kothagudem. జగన్ కు జగమంతా కుటుంబం తన వృత్తి ధర్మం నిర్వర్తిస్తూ సమాజంలో ప్రజలకు, బ్యాంక్ కస్టమర్లకు అనేక అవగాహన సదస్సులు ఏర్పాటు. అతను ఒక ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి. తన యొక్క స్నేహితులను కూడా ఉన్నత స్థాయిలో చూడటమే తన లక్ష్యం. ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా తన యొక్క స్నేహితులతో ప్రేమానురాగాలు పంచుకునే మంచి మనసు మహారాజు. తన వృత్తి ధర్మం నిర్వర్తిస్తూ సమాజ కార్యక్రమాలు చేస్తూ స్నేహితులకు కొండంత అండగా నిలుస్తున్న అలుపెరగని పోరాట యోధుడు, నీతి నిజాయితీలకు నిలువెత్తు రూపం, నిస్వార్థపరుడు, నిగర్వి, సేవా తత్పరుడు, అనుకున్న పని లక్ష్యం చేరే వరకు పోరాడే పట్టుదల ఉన్న విక్రమార్కుడు, మంచికి మారుపేరు, ఆపదలో ఉన్న వారికి సహాయం చేసే గొప్ప మనసున్న లీడర్, సమయం వృధా చేయని సంకల్పయోధుడు, తను ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా ఒదిగి ఉండే మనసున్న మహారాజు అతనే Vidyanagar colony S B I bank manager Badavath Jagan. తను ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి కష్టపడి చదివి సమాజం గర్వపడే విధంగా ఉన్నత స్థాయికి చేరుకున్నాడు. తను ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా తన వృత్తి ధర్మాన్ని తూచా తప్పకుండా నిర్వర్తిస్తూ తన చిన్ననాటి స్నేహితులతో తన స్థాయిని మరిచి అందరితో కలిసి మనసు కలిసిపోయే మనసు అయింది. తన స్నేహితులు కూడా ఏదో ఒక పని చేసి వారు వారు కూడా ఆర్థికంగా బలపడాలని, వారి కుటుంబాలు వారి పిల్లలు బాగుండాలని చిన్న చిన్న ఉపాధి మార్గం చూపిస్తూ మార్గదర్శి బ్యాంక్.